వెళ్ళే బా బస్సుకి ఏమంటే వాళ్ళు అడ్డం కూర్చుంటే ఎందుకు అడ్డం కూర్చోడు వీళ్ళు పక్కది ఏమని చెప్పేస్తే ఆర్గ్యుమెంట్ చేశారు బాబు గవర్నమెంట్ లాంటి నిఘడరు అని చెప్పి ఇష్టమైన మాట్లాడడం జరిగింది అట్లా ఎందుకు అని చెప్పేసి అందుకే ఎంప్లాయ్ కిందికి వెళ్తే అని కొట్టడం జరిగింది వాళ్ళు కొట్టిన తర్వాత ఏమంటే లోకల్లో వాళ్ళు ఒకసారికి వీళ్ళందరి పని దాడి చేశారు ఒకరి కాళ్ళు పట్టి అక్కడ నదిలు వేయడానికి సిద్ధమైపోయినారు నదులు వేయడానికి వెళ్ళిపోయారు కారు వెళ్తుంటే ఎందుకు కారు వెళ్తా అని చెప్పేసి మా కార్యకర్త తింటూ ఉంటాడు అని వెళ్తుంటే ఏమంటే ఆ కారు అడ్డము వాళ్ళ పట్టుకొని ఆ కార్ మీద ఇట్లా ఉంటే మామూలుగాన అక్కడ ఇక్కడ పడేసి కట్టేసి కొట్టడం జరిగింది అదే కాక అక్కడ స్వీట్ కామ్ స్వీట్ కాము స్పీడ్ కాలు అమ్మే ఒక షాప్ ఉందంట ఆ షాప్లోకి వెళ్ళామంటే వేడి ఉన్న మంటలు మండుకున్న కట్టెలు తీసుకొని కూడా అందరికి కొట్టడం జరిగింది విచిత్రంగా విపరీతంగా కొట్టడం జరిగింది వీళ్ళు ఇక్కడికి వెళ్ళి రావడం జరిగింది ఇక్కడికి వచ్చి వాడు కొట్టడం ఏంటిది మళ్ళీ షాపులకి వెళ్ళి అక్కడ వేరే కూర్చుని వాళ్ళు తినే వాళ్ళకు నేను చంపిస్తాము అని చాకులు చూపించడము వీళ్ళందరూ చంపుదామని చెప్పేసి చాకులు చూయించడము అంటే వీళ్ళు క్రైమ్ వాళ్ళు క్రైమ్ ఎంకరేషన్ వాళ్ళు క్రైమ్ చేసేవాళ్ళు వీళ్ళు వీళ్ళు జిహా తీవ్రవాదులు వీళ్ళు ఎందుకంటే ఏమైనా ఇష్యూ అయితే ఏమంటే అంటే ఏదో కాంప్రమైజ్ కూడా దండిపోతాడు కానీ కావాలని కావాలనుకుంటాడు కావాలని కదా ఒకటారు వీళ్ళు కాబట్టి వీళ్ళు పెద్ద తీవ్రవాదులు మేము ఒకటి అనుకుంటున్నాం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా పోలీస్ అధికారులు లింక్ పార్టీ చేయాలని మేము కోరుతున్నాం వాళ్ళ ఇంకా ఎవరు ఉన్నారు వాళ్ళు ఏంటని ఆలోచించాలి ఎవరో పట్టడానికి చూడండి కొంచెం స్పూష వెళ్ళిపోతాడు ఏమైనా చిన్న ఇష్యూ అయితే అన్న ఏదో క్షమించమని వెళ్తాడు కానీ ఇప్పుడు కరెక్ట్గా ప్లాన్ తోటి చేస్తారు కాబట్టి వీళ్ళు ఇంకా బ్యాక్గ్రౌండ్ ఏదో ఆలోచించాలి వీళ్ళపైన సీరియస్ కేసులు ఆలోచించాలి ఏదో మామూలు సెక్షన్ పెట్టేసి మా వాళ్ళ పైన కేసులు పెట్టేసి ఏదో చేతులు దులిపోవడం అంటే కుదరదు మేము పోలీసు అధికారికి ఇప్పుడు ఎస్ఐ గారికి కలవడం జరిగింది వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే మేము ఇక్కడ ఉన్న మండలి జీవితం మొత్తం కలిసి పోలీసుల మీద కూర్చుంటాం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం కాబట్టి వాళ్ళు నిన్ననే వచ్చారు మళ్ళీ రాత్రి వెళ్ళిపోయారు వాళ్ళు వీళ్ళు దీక్ష దెబ్బ తినారు మా వారి దెబ్బలు మాలసారు కాబట్టి ఏమంటారంటే వాళ్ళ పని సీరియస్ యాక్షన్ కావాలి వాళ్ళు రిమాండ్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పారు నేను వెళ్తాను ఎంక్వైరీ చేస్తాను అన్ని చూశాను ఇంకా సెక్షన్ కాలేజ్ అని చెప్పారు వీళ్ళపై కేసులే కావద్దు క్రైమ్ చేసినోడు వాడు కుట్టినోడు వాడు తల్లిదండ్రుడు వీళ్ళు వీళ్ళపైన కేసులకి అబ్బాయికి హాస్పిటల్ కన్న కన్నాడు వచ్చి రాత్రికి ఇప్పటికి ఇంకొక వీళ్ళందరికీ ఒక పది మంది వరకు ఉండడం జరిగింది కాబట్టి పోలీసు అధికారులు ఏమంటే మాకు న్యాయం చేయండి ఎవడైతే క్రైమ్ ఎంకరేజ్ చేయడో ఎవడైతే క్రైమ్ లో బాధ్యత వహించాడో మన పని సీరియస్ యాక్సిడౌంటే లేకపోతే విశ్వంత్ పరిషత్ భద్రంధర లోపల పెద్ద ఎత్తున మేము నిరసన కార్యం చేస్తామని చెప్పేసి పోలీసు అధికారులకు వ్యతిరేకస్తున్నా అదే విధంగా జిల్లా అధికారులకు కూడా మా బిహెచ్ రాష్ట్ర అధ్యక్షుడు వస్తున్నారు అవసరం లేస్పీ గారి కలిసేసి మా సరైన సమస్య గురించి మేము వాళ్ళకి తెలియజేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ సాయిరామ్ నేను ఎమ్ బస్ ఆఫీసా నేను అదే అదే అడ్జెట్ ఎమరా బస్ నుంచి ప్రాజెక్ట్ బ్రిడ్జ్ పైన బస్ ఆఫీస్ కంప్లీట్ చేస్తుంటే వాళ్ళు నేను మామూలుగా అడిగితే మా ఎంప్లాయ్ దిగి వెళ్ళి దిగి మా ఇంట్లో చేసుకున్నారు అలాగే చేసుకున్నారు వాళ్ళకు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నారు చిన్నపిల్లగాడు ఫీజు పిల్లవాడు పిల్లగాడు మంది వస్తే బస్ ఆపేసి ఉన్నారు ఆపేసినందుకు వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు వచ్చి నాకు ఏమని చేస్తారు మావాడు ఎట్లని మా మావాడు అని చెప్పేసి మా గవర్నమెంట్ ప్లేస్ ఉన్నది ఎట్లా ఉడకండి అని చెప్పేసి అయినా ఇష్టం వచ్చినట్లేదు ఓన్లీ చేంజ్ చేసుకున్నారు అంత డబ్బు మా వాళ్ళు చూసారు చూసి వచ్చేసారు దగ్గరికి వచ్చేసి ఏమైంది ఏమైంది అంటే చాకులు కానీ కట్టలు కానీ సీట్కాన్ అమ్ముతారు సీట్ కాన్ అమ్మే వాళ్ళ గట్టలతోటి మీకు కొట్టేసి చాలా కొట్టేసి మాది కొంతమంది మా పిల్లగా కన్ను వండిపోయింది కదా ఇంకొకటి ఇట్లా కొట్టేరు ఒక హాస్పిటల్ దగ్గర ఉన్నాడు ఒక ఇంటికి అనుకున్నాడు ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది